ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మాటలు తక్కువ పాటలు ఎక్కువ అనేటువంటి నినాదంతో మనం ఇక్కడ కలుస్తున్నాం. మరి హిందూపురం ఎమ్మెల్యే గారు, ప్రముఖ నందమూరి తారక రామారావు గారి కుమారుడు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా, అంతేకాకుండా మరి వారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కల చిత్రం నుండి బాల్య నటుడుగా మరి సినిమాలో రంగప్రవేశం చేసి నేటికి పంత నేటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా, అలాగే తెలంగాణ గవర్నమెంట్ మరి ఆయనకు ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని అందించిన సందర్భంగా, అలాగే మరి భారత ప్రభుత్వం మన సభా ప్రాంగణంలోకి ఇచ్చేశారు. వారికి సభా వేదిక మీదకి స్వాగతం, సుస్వాగతం.
ఎక్కడున్నా నందమూరి బాలకృష్ణ గారు, ఎక్కడున్నా మా మయేరమ్మ స్వరూపమ్మ ఎక్కడున్నా రాని పిలిచి దగ్గర నిలబెట్టుకొని ఏ కార్యక్రమం కూడా చేసిన సందర్భాలు. ఎందుకంటే నేను మేయర్గా ఉన్నప్పుడు మా నగరపాలక సంస్థకి వచ్చి మా స్టాఫ్తో కూడా అందరితో ప్రతి ఒక్కరితో ఫోటో దిగి అక్కడున్న వాళ్ళని అందరినీ ఆనందింపజేశారు. కానీ చాలా సంతోషం. కానీ ఈరోజు ఆయన బర్త్డే చేసుకున్న సందర్భంగా ఆయనకు మరింతగా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు అంటే జన్మదినాలు జరుపుకుంటూ మరియు ఆయుర ఆరోగ్యాలతో మరియు ఉన్నత స్థానంలో చూడాలని ఇప్పటికే నందమూరి బాలకృష్ణ మూడు సార్లు హిందూపూర్ శాసనసభ్యులుగా ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారు మరింతగా ఆయుర ఆరోగ్యాలతో ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ సమయంలో బాలకృష్ణ గారి జన్మదినోత్సవం జరపడానికి, కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇచ్చేసిన గౌరవనీయులు అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని సగర్వంగా వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Thank you sir. సమయంలో కేక్ కటింగ్ ఉంటుంది ఒక రెండు నిమిషాలు. ఆ తర్వాత పెద్దలంతా.
బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
నీ ఇంటి పేరు, పౌరుషం నీ కంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
క్లాప్స్ కొట్టాలి, అందరూ క్లాప్స్ కొట్టాలండి, క్లాప్స్ కొట్టాలి. కేక్ కట్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఏ తిప్పుస్వామి దూరదేశం, తిప్పుస్వామి ఊరి కోసం, నమ్ముకున్న వారి కోసం అంటే నీ ఆవేశం. దిక్కుపాటే తన్నున్నోడు లేనే లేడయ్యా. ఆనందాలు కట్టిన బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
దయచేసి సార్, సార్ దయచేసి కేకు కట్ చేసి అందరికీ దయచేసి మరి బాలకృష్ణ అభిమానులకు ఉన్న కార్యక్రమాన్ని
వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది.
హలో సెలవు మా రమణాన్న గారిని వేదిక మీదకి రావాల్సిన కోరితే ఎక్కడున్నారు రమణ అన్న? రమణ మా గౌరవాధ్యక్షులు రమణ గారికి నెక్స్ట్ రమణాన్న గారు, క్యాటరింగ్ రమణాన్న గారు
Right right sir.
గౌరవాధ్యక్షులు, పెద్దలు, అందరి వాడు, అందరి అవసరాలు తీర్చేవారు. ఫోటోలు ముందుకు రావడం, వెనక్కి రా, వెనక్కి సార్, వెనక్కి రా. క్యాటరింగ్ రమణ గారు. నెక్స్ట్
కొంచెం అట్లా సార్ ముందు.
సార్ మీరు కొద్దిగా సార్ సార్
రైట్ సార్, ఇక్కడ చూడండి సార్. అన్నా అన్నా సురేష్ అన్నా.
అందరి మరి సువర్ణ మేడం గారు అందరూ కూడా వేదిక రావాల్సిందిగా జ్యోతి. అలాగే
రైట్
గవర్నమెంట్ హాస్పిటల్ వారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. హేమలత గారు
అన్నా, సురేష్ అన్నా. Right right
మడితేసి మా బిడ్డ మళ్ళీ పద్మజ గారు, టైగర్స్.
సార్ తీస్తా, పంపిస్తాను.
నెక్స్ట్ సుధాకర్ బాబు గారు, సుధాకర్ బాబు.
మేడం మేడం కొంచెం అట్లా adjust madam.
Sir okay sir. Sir మీరు కొద్దిగా ఫోన్ వెనక్కి పెట్టండి సార్.
నెక్స్ట్ కేశవరెడ్డి గారు, కేశవరెడ్డి గారు చేస్తున్నాం. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సెక్రటరీ గారికి, అలాగే క్లబ్ పాలక సభ్యులందరికీ కూడా, పాలక వర్గానికి అందరికీ కూడా మా పద్మశ్రీ ఘంటసాల సంగీత కళాభారతి నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రైట్.
అలాగే నెక్స్ట్ పాలసముద్రం నాగరాజు గారు. Sardar Sardar list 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 అలాగే ఈ సమయంలో మా సోదరులు
Right sir, okay sir.
Next Anantapur Jagan. Side sir, side sir, sir side sir, please sir, please sir, please. ఎక్కడ చూడు అనంతపూర్ జగన్ గారు, వారి సహకారం మరువలేనిది. బాలకృష్ణ గారికి పరోక్షంగానే నా గురించి, మా సంస్థ గురించి తెలియజేయడం జరిగింది.
Right.
Next PV Ramprasad గారు, పివి రాంప్రసాద్ గారు, డాక్టర్ పివి రాంప్రసాద్ గారు. నెక్స్ట్ ఇంజనీర్ జగన్ గారు, ఇంజనీర్ జగన్ గారు, కె జగన్, కె సుధాకర్ బాబు, కె సుధాకర్ బాబు అని ఉంటారు చూడండి. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని మరి వారికి అందరి పద్మశ్రీ ఘంటసాల సంగీత కళాభారతి సభ్యులు, ఈనాటి పురస్కార గ్రహీతలు అందరి సమక్షంలో వారికి గొప్ప సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా
Okay sir.
thank you sir, thank you sir, thank you. స్థానిక ఎమ్మెల్యే గారికి మా యొక్క ధన్యవాదాలు మా కార్యక్రమానికి చేసినందుకు. మా సభ్యురాలుగా ఉంటూ సాంఘిక శాస్త్రం పాఠశాల ఉన్నత పాఠశాలకు ప్రధానోపాధ్యాయురాలుగా మరి ప్రమోషన్ పొంది ఈరోజు మన మధ్యన ఉన్నారు. మరి వారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి కె శ్రీదేవి గారు, ప్రధానోపాధ్యాయులు, జెడ్పిహెచ్ఎస్ డి కొండాపురం, రాయదుర్గం మండల్, అనంతపురం జిల్లా. గట్టిగా చప్పట్లు కొడదామండి. గెజిటెడ్ ఆఫీసర్ అయ్యారు మేడం గారు. కూర్చోండి, కూర్చోండి మేడం, కూర్చోండి. మేడం సార్కి, ఎమ్మెల్యే గారికి అవి అవి అన్నకు ఒకటి, కేశవరెడ్డి సార్కి ఒకటి తీసుకోండి సార్. గట్టిగా చప్పట్లు కొడదామండి. ఒక ఆడబిడ్డకు జరుగుతున్నటువంటి సత్కారం, గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే నంజున్నప్ప గారు వచ్చేసారా? ఒక్క నిమిషం సార్, సార్ అక్కడ శారీ ఉంది చూడండి,
సురేష్ గారు కూడా ఇంచుమించు బాలకృష్ణ గారి లాగే మొత్తం అంతా లైవ్లో ఫటాఫట్.
ఒక చిన్న సత్కారం. మరి చక్కగా పాడి గెలవాలని చెప్పేసి కోరుకుంటూ అమ్మాయి పేరెంట్స్ ఇద్దరిని, తల్లిదండ్రుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సరే, ఓకే సార్.
సార్ నంజుండప్ప గారు వారు కూడా గాయకులు. మరి వారు కూడా ఈ ఈ మధ్యనే మరి హెచ్ఎంగా పదోన్నతి పొందారు. వీరు కొత్త చెరువు మండలం బండ్లపల్లి ఉన్నత పాఠశాలకు హెడ్ మాస్టర్గా నియమింపబడ్డారు. మరి వారికి సమయంగా మరి పద్మశ్రీ ఘంటసాల సంగీత కళాభారతి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అయ్యయ్యో అన్న, అంటే అంటే కొంచెం ఒక్క నిమిషం.
కూర్చో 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 కూర్చో.
ఒకసారి మొన్న కనుక్కుంటాను కనుక్కోండి. రైట్ సరే, okay sir.
Thank you thank you. ఒక అద్భుతమైనటువంటి ప్రకటన. బాలకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పుడే మరి నాతో కలిసి పాడినటువంటి సాయి చరిత అమ్మాయి పాడుతా తీయగా కంటెస్ట్కు సెలెక్ట్ అయ్యి కంటెస్ట్ చేయబోతున్న సందర్భంగా అనంతపురం క్లబ్ సెక్రటరీ గౌరవనీయులు పెద్దలు మా సోదరులు కేశవరెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలను ప్రకటించారు. స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు మరి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి చేతుల మీదుగా మరి అందుకోబోతున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు అలాగే కేశవరెడ్డి గారు, రవికాంత్ రమణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జగన్ గారు అమ్మాయి భవిష్యత్తుకు మరి పునాది వేస్తూ మంచి గాయకురాలుగా మరి రాణించాలని, అనంతపురానికి మంచి పేరు తేవాలని క్లబ్ తరఫున మరి కేశవరెడ్డి గారు మరి ఇరవై ఐదు వేల రూపాయలను మరి విరాళం ప్రకటించారు. మరి ప్రత్యేకించి కేశవరెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జేబులో జేబులో వంద రూపాయలుంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టడానికి ఆలోచించే ఈ కాలంలో మరి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి తన యొక్క గొప్పతనాన్ని చాటుకున్నటువంటి కేశవరెడ్డి గారికి మా పద్మశ్రీ ఘంటసాల సంగీత కళాభారతి పక్షాన్ని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి దయచేసి కేశవరెడ్డి గారు అలాగే ఏం సార్ ఈ లోపల ఒక పాట ఏమైనా పాడదాము ప్రోత్సాహకంగా. మరి అమ్మాయి సాయి చరిత బీటెక్ చదువుతుంది, కర్నూలు పుల్లారెడ్డి కాలేజీలో బీటెక్ చదువుతుంది.
నాకు తెలిసి నేను సెక్రటరీ అయినప్పటి నుంచి ఫస్ట్ డొనేషన్ ఒక కళాకారునికి ఇస్తా ఉండే ఫస్ట్ డొనేషను అది మా పుణ్యము, మా బ్రదరు ఎమ్మెల్యే గారు రావడము, ఆయన చేతుల మీదుగా ఈ క్లబ్ మా మెంబర్ కూడా మా అన్న. సో ఈరోజు ఫస్ట్ కార్యక్రమాన్ని I think you you will be remembered in this club and we all wish you from Anantapur club members అందరూ కూడా మీ మీ ప్రోగ్రామ్ చూస్తూ మిమ్మల్ని బాగా ఆ, ఆశీర్వదిస్తామని చెప్పేసి చాలా బాగా పర్ఫామ్ చేయడం. Thank you so much.
Thank you, thank you sir.
అటువంటి సీతారామ కళ్యాణ చిత్రం నుండి మరి బాలసుబ్రహ్మణ్యం సుశీల గారు ఆలపించిన రాళ్ళ ఇసుకల చిత్రం, ఆత్రేయ రచన, సంగీతం కేవి మహాదేవన్. ఈ పాటను ఇప్పుడు పాడుతున్నది మరి సాయి చరిత అండ్ సురేష్. ఎమ్మెల్యే గారి కోరిక మేరకు పాటను పాడుతున్నాం. దయచేసి.
లా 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 లా
రాళ్ళల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
రాళ్ళల్లో ఇసుకల్లో రాసాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
కలలన్నీ పంటలై పండెనేమో, కనిపించి కన్నుల పండగేమో,
చిన్ననాటి స్నేహమే అందమేమో, అది నేటి అనురాగ బంధమేమో.
తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, తొలకరి వలపులలో పులకించు హృదయాలలో, ఎన్నాళ్ళకి నాడు విన్నాము సన్నాయి మేళాలు.
ఆ మేళ తాళాలు మన పెళ్లి మంత్రాలే వినిపించు వేళలో ఎన్నెన్ని భావాలో.
రాళ్ళల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కదిపి చదువుకో.
ఒక్కసారి కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
చూశాను ఎన్నడో పరికి నీలో వచ్చాయి కొత్తగా సొగసులేవో.
హృదయాన దాచిన పొంగులేవో, పరువాన పూచిన వన్నెలేవో.
వన్నెల వానల్లో వనరైన జలకాలలో, వన్నెల వానల్లో వనరైన జలకాలలో, మునగాలి తేలాలి తడవాలి ఆడాలి మోహంలో.
ఆ మోహదాహాలు మన కంటి పాపల్లో కనిపించు మోములో, ఎన్నెన్ని కౌగిల్లో.
రాళ్ళల్లో ఇసకల్లో రాశాము ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి చిన్నగా కలిపి చదువుకో ఒక్కసారి, కలలలోన తీయగా గుర్తు తెచ్చుకో.
ఒక్కసారి కలలలోన తీయగా గుర్తు
లాల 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 లాల.
లాల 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 లాల.
Thank you, thank you sir, thank you, thank you. Next.
ఇది గుండె వాలయం అయ్యిందమ్మా ఈ రోజున, నువ్విలా దేవేరిలా ఉంటే చాలు అంటున్నా.
ఎగిరి పావురం వాలిందయ్యా నీడలా, పిలిచి నీ కౌగిలే నా గోపురం అనుకోనా.
కలలే నిండే వినలేదో,
కలలే పాడింది విను నీరా.
మన కన్నులలోన చూడాలంది పవిత్ర ప్రేమ. ఓ చైత్రమా రా రా రా, ఓ చైత్రమా రా రా రా, తీయని తేనెల శుభగంధమా, కిందటి జన్మల అనుబంధమా, వరములా దొరికిన పవిత్ర ప్రేమ.
శుభగంధమా
చైత్రమా రా రా రా, నా చైత్రమా.
Thank you sir, thank you so much.
Thank you.
ఉన్నది.
ఏమో ఏమో ఇది, నాకేమో ఏమో అయినది.